మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెజెంట్ ఈ P4 కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో. ఈ P4 కార్యక్రమం అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ద్వారా పేదరిక నిర్మూలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే ఇక్కడ చేపడుతున్నారు. దీని ద్వారా సాయం చేసిన వాళ్ళని మార్గదర్శిగాను, సాయం పొందిన కుటుంబాన్ని బంగారు కుటుంబంగా నామకరణం అయితే చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదరికాన్ని గుర్తించి వాళ్ళని అత్యధిక స్థాయికి చేర్చాలనే ఉద్దేశంతోనే ఈ P4 కార్యక్రమం అయితే ఇక్కడ చేపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 21 లక్షల మంది ట్యాక్స్ పేయర్స్ ఉంటే దాంట్లో 10 లక్షల మంది ఇతరులకు సాయం చేసే హోదాలో అయితే ఉన్నారు. వాళ్ళ ద్వారా సాయం చేసి రాష్ట్ర వ్యాప్తంగా పేదల్ని గుర్తించి సాయం చేసి వాళ్ళని అత్యధిక వర్ణాలుగా గుర్తించడమే దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమం అయితే ఇక్కడ చేపడుతున్నారు. ఇది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనే చెప్పాలి. ఇది గనక సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా పేదరికం అనే మాటే ఉండదు. దానికోసం ఇక్కడ ఇంత భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మీరంతా మొత్తం చూడొచ్చు. ఇక్కడ లోపల ఒక స్టేజ్ లాంటిది ఏర్పాటు చేశారు. లోపల స్టేజ్ అంతా రెడీ అయిపోయి ఒక దాదాపు 20 గ్యాలరీల వరకు అయితే కేటాయించారు. ఆ 20 గ్యాలరీల్లో కుర్చీలు కానీ ఇంకా కూలర్లు అవన్నీ సెట్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఏంటంటే ఎండాకాలం అవడంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యే వాళ్ళు అయితే ఉన్నారు. 175 నియోజకవర్గాల ప్రజలు ఈ కార్యక్రమానికి అయితే హాజరవుతారు.